అదేమ్మా, ఇప్పుడు మీకు చెప్పేది ఏంటంటే వైశ్యాస్లో కూడా చాలా వరకు పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల్లో కూడా ఆర్యవైశ్యులు ఇంకా ఉన్నారు. వారికి ఇల్లు లేవు, కనీసం పెన్షన్స్ రావు, కనీసం స్థలాలు ఉండవు, రిక్షా దొక్కే వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇంకా చిరు వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఒక ప్రభుత్వం ముఖ్య ఉద్దేశంతో వాళ్ళని కూడా పైకి తీసుకురావాలి. మనం కూడా వైశ్యాస్కి చేయూతనిచ్చి వారిని కూడా ముందుకు నడిపించాలి. అన్ని కులాలతో పాటు వారిని కూడా మనం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మీరు అన్నట్టుగా ఈరోజు మొన్న మేము కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఏం చేశామని మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ల పథకం వచ్చింది. దానిలో ఒక్క వైరాలో మాత్రమే, నేను మీకు వైరా నియోజకవర్గం కూడా కాదు, వైరా మండలంలో వైరాలోనే మీకు పదహారు మందికి వైశ్యాస్కి ఇల్లు కల్పించడం జరిగింది. మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. దాంట్లో ఇల్లు వచ్చినాయి, పెన్షన్స్ పెట్టు పెడుతున్నారు. కొత్త పెన్షన్స్ రాగానే వాళ్ళకు కూడా పెన్షన్స్ వస్తాయి.